విద్య పరమార్థం. కమనీయమైన విద్య తాను కామధేనువులాగా కామితార్థాలు కలుగజేస్తుంది. ఎన్ని దేశాలకు ఏగినా తల్లిలా కాపాడుతుంది. తన పుణ్యపాపాలను ఎరిగిస్తుంది. ఇహపరాలను సాధిస్తుంది. అగ్నిలో కాలనిది, నీళ్లల్లో నాననిది, చోరుల పాలు కానిది, అన్నదమ్ముల ఆస్తి విభాగాలతో సంబంధం లేనిది విద్యే. విద్యాధనానికి ఎన్నటికీ చేటు రాదు. విద్యను నిగూఢ గుప్తమైన విత్తంగా, యశస్సు కలిగించేదానిగా, భోగకరిగా, విదేశాలకు ఏగినప్పుడు ఆప్తబంధువుగా, విశిష్ట దైవతంగా భావిస్తారు. పంచతంత్రం, భర్తృహరి సుభాషిత రత్నావళి విద్యను బహుదా ప్రశంసించాయి. కేశపాసాలు, పుష్పసుగంధాలు, ఆభరణాలు నిజమైన భూషణాలు కావని, వాగ్భూషణానికి మూలమైన విద్యే నిజమైన విద్య అని చెబుతారు. విద్యను ధన సంపాదనకు ఒక దారిగా చెప్పిన మాట నిజమే గాని అదే ప్రధాన ధ్యేయంగా పేర్కొనలేదు. విద్య భోగకరిగా మాత్రమే గుర్తిస్తే లోకానికి విద్య వల్ల మేలు కంటే కీడే ఎక్కువ కలుగుతుంది. విద్య విచక్షణా జ్ఞానాన్ని పెంచే ఉత్తమ సాధనం. విద్య పరమార్థం లోకహితం. సాటివాడికి తోడుపడని విద్య నిరర్ధకం. ఒక గురువు ముగ్గురు శిష్యులకు విద్య బోధించారు. గురువుగారు, మా విద్యాభ్యాసం పూర్తయింది, మాకు సెలవిప్పిస్తారా అని ప్రార్థించారు శిష్యులు. గురువుగారు ఆశీర్వదించారు. శిష్యులు మూటాముల్లే సర్దుకొని ఇళ్లకు పోవటానికి సిద్ధమయ్యారు. నాయనలారా, మీ ఊరికి పోవడానికి అనేక మార్గాలున్నా నేను చూపే దారి గుండానే మీరు వెళ్ళండి అని గురువు ఒక బాట చూపారు. ఆ రోజుల్లో విద్యార్థులు చెప్పులు వేసుకునేవాళ్ళు కాదు. ఆ దారి అంతా కంటకమయంగా ఉంది. అజాగ్రత్తగా అడుగేస్తే ముళ్ళు గుచ్చుకుంటాయి. మొదటి శిష్యుడు తన పాదాలకు ముళ్ళు గుచ్చుకోకుండా జాగ్రత్తగా నడుస్తూ ఎలాగో ఆ బాటను దాటాడు.
రెండో శిష్యుడు ఈ బాట ఎలా దాటాలా అని దీర్ఘంగా ఆలోచించగా ఒక ఉపాయం తట్టింది. చెట్టు బెరళ్లను పాదాలకి కట్టుకుని ముళ్ళు గుచ్చుకోకుండా ఆ దారిన నడిచి అవతలకి చేరాడు. మూడో శిష్యుడు ఇలా అనుకున్నాడు, నేను ఏదో ఒక ఉపాయంతో ఈ కంటక మార్గంపై నడుచుకుంటూ ముందుకు సాగిపోవచ్చు. కానీ నా తరువాత ఎవరైనా పొరపాటున ఈ మార్గాన నడిస్తే వాళ్లకు ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి. నేను ఇప్పుడే ఈ ముళ్ళనన్నింటినీ ఏరివేస్తే భవిష్యత్తులో ఎవరికీ బాధ కలగదు, అందరికీ మేలు జరుగుతుంది అని అనుకుని వెంటనే అతడు పని ప్రారంభించాడు. వరుసగా కనపడిన ముళ్ళనన్నింటినీ ఏరిపారేశాడు. దారిని నిష్కంటకం గావించాడు. మిగిలిన ఇద్దరు శిష్యులు ఎగతాళి చేస్తున్నా పట్టించుకోలేదు. ముళ్ళు ఏరేటప్పుడు అవి కాళ్లకు చేతులకు గుచ్చుకుంటున్నా లెక్క చేయలేదు. తాను అనుకున్న పని పూర్తి చేస్తూ ఆ ముళ్లబాటను దాటాడు. గురువుగారు వేగంగా వచ్చి అక్కడకు చేరారు. మూడో శిష్యుణ్ణి ప్రశ్నించారు. ఎందుకు దారిలోని ముళ్ళు ఏరివేశావు అని అడిగారు. గురుదేవ, వ్యక్తి వేరు సమాజం వేరు కాదు. వ్యక్తి సమాజ శ్రేయం కోరుకోవాలి. అప్పుడే అందరూ సుఖంగా ఉంటారు. సమాజం లేనిదే వ్యక్తి లేడు. సమాజ స్వరూపమే సర్వేశ్వరుడు. సమాజ సర్వేశ్వరుణ్ణి పూజించిన వ్యక్తికి ఇహపరాల్లో సుఖాలు కలుగుతాయి. కొండల్లో, కోనల్లో, నగరాల్లో ప్రజలు పండితులైన, పామరులైన, కుబేరులైన, కుచేలురైన తరతమ భేదం లేకుండా సమాజం అనే సర్వేశ్వరునికి సేవ చేయాలి. ఇన్నాళ్ళు మీరు బోధించిన విద్య పరమార్థం ఇదే అని నేను అర్థం చేసుకున్నాను. దాన్ని ఆచరణలోకి పెట్టాలి అని ప్రయత్నం ప్రారంభించాను. ఈ దారిలోని ముళ్లను ఏరివేసి ఇకపై ఈ దారిలో నడిచేవారికి కష్టం కలగకుండా చేశాను. ఈ విధంగా నా చేతనైనంతలో సమాజ సర్వేశ్వరుణ్ణి ఆరాధించాను అన్నాడు వినయంగా. గురువుగారన్నారు, నాయనలారా, చదువు అయిపోయింది, సెలవు ఇప్పించండి అన్నారు. నిజానికి మొదట ఈ దారిన వచ్చిన ఇద్దరికీ చదువు పూర్తి కాలేదు. విద్య పరమార్థం తెలియనిదే చదువు పూర్తయినట్లు కాదు. ఈ మూడో విద్యార్థికే అది తెలిసింది. లోకహితం కోసమే విద్య అని ఇతడు గ్రహించాడు అని సంతసించారు గురువుగారు.